జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులో రవాణా శాఖ, ఆర్టీసీ ట్రాఫిక్ పోలీసులు ర్యాలీ నిర్వహించారు. ప్రొద్దుటూరు రాజీవ్ సర్కిల్ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు సిబిఐటి, వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీల విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపవద్దని విద్యార్థులు నినాదాలు చేశారు. రోడ్డు భద్రతపై నెల రోజుల పాటు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మురళీధర్ చెప్పారు. కాలేజీలు, రవాణా శాఖ ఆఫీసులో విద్యార్థులకు అవగాహన నిర్వహిస్తున్నామన్నారు. రోడ్డు ప్రమాదాల్లో ప్రతి ఏటా వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారని మురళీధర్ తెలిపారు. విద్యార్థులను ఆటోల్లో తీసుకెళ్లడం చట్టవిరుద్ధమన్నారు.
కొంతమంది, అందరూ కాదు కొంతమంది. సో ఆ విధంగా చేయకూడదు అనేసి, నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ సిగ్నల్స్ పాటించాలనేసి, ఈ ట్రిపుల్ రైడింగ్ అవాయిడ్ చేయాలనేసి, ఈ సిగ్నల్స్ను, ట్రాఫిక్ రూల్స్ను తప్పకుండా పాటించాలనేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవాలన్నమాట. రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో, టూ వీలర్ నడిపే వాళ్ళు, ఫోర్ వీలర్స్, ఈ ఆటో వాళ్ళు, ప్రతి ఒక్కరు వాహనం నడిపే వాహనదారులు అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలనేసి నేను వాళ్ళకి వినియోగించుకుంటున్నాను. ప్రమాదాలను అరికట్టడానికి అందరూ సాయశక్తులా కృషి చేస్తారనేసి, ఈ రోడ్డు మెజర్మెంట్స్ గురించి భద్రతా అవగాహన కార్యక్రమాలను ఏమైతే పాటించాలో సో వాటిని అన్నిటినీ మనము చక్కగా ఒక అవగాహన కల్పించుకొని మేము ప్రతి స్టూడెంట్స్కు, అదేవిధంగా ఆటో డ్రైవర్స్.
దీని ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాలను అరికట్టడము. ఈ నెలంతా కూడా నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ గా ట్రీట్ చేస్తున్నాము. అందులో భాగంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాకథాన్ ఒకటి. ముఖ్యంగా పిల్లలు, స్టూడెంట్స్ మైనర్ డ్రైవింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ, లేకపోతే డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ అంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి వాళ్ళకు ఒక రకమైన అవగాహన కల్పించడంతో పాటు ఇదొక ఈ రోజు కార్యక్రమం మెసేజ్ ఓరియంటెడ్ లాంటిది. వీళ్ళందరూ కూడా.